పెరుగుతున్న సాంకేతికతను తదు తదనుగుణంగా పెరుగుతున్న అవకాశాలను దృష్టిలో ఉంచుకుని దేశీయంగా డ్రోన్లు, డ్రోన్ల కాంపోనెంట్ల తయారీకి ప్రోత్సహించడానికి ప్రభుత్వం కొంతవరకు ప్రొడక్ట్ లింక్డ్ అలవెన్సెస్ ప్రకటించింది. అంతేకాకుండా డ్రోన్లను నిలిపేందుకు అవసరమైన నియమ నిబంధనలను సడలింపులు చేసింది. అంటే డ్రోన్లను నడిపేందుకు అవసరమైన నియమ నిబంధనలు కొన్ని సడలింపులు కూడా చేసింది. గతంలో ఉన్న ఇరవై ఐదు అనుమతుల దరఖాస్తులను కేవలం నాలుగిట్లకి కుదించింది. డెబ్బై ఐదు రకా డెబ్బై రెండు రకాల రుసుములను నాలుగింటికి తగ్గించింది. తద్వారా ఈ డ్రోన్ల విధానాన్ని మరింత పా పారదర్శకంగా రూపుదిద్దుకోవాలని, డ్రోన్లు ఆపరేషన్కు అవసరమైన ఏరోస్పేస్ను గ్రీన్ జోన్గా ప్రకటించాలి ప్రకటించింది. వ్యవసాయ రంగంలోనూ విమాన సేవలను విస్తరించేందుకు కేంద్రం కృషి ఉడాన్ పథకం ద్వారా వ్యవసాయ ఉత్పత్తులను, మరీ ముఖ్యంగా ఈశాన్య ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల రైతులు కష్టానికి గుర్తింపు దక్కేలా వాటిని అక్కడి నుంచి జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లో తరలించేందుకు కీలకంగా ముందడుగులేస్తుంది. దేశీయంగా విమాన సేవలు అందించడం ఒక ఎత్తు అయితే, నేషనల్ డ్యూటీలోనూ భారత విమానయాన రంగం మొదటి వరుసలో నిలుస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో భారతీయులను కాపాడేందుకు కథన రంగంలోకి దూకుతుంది. ఉదాహరణకు రెండు వేల పదిహేను యెమెన్లో యుద్ధ వాతావరణంలో చిక్కుకుపోయిన భారతీయులను, ఇందులో ఎక్కువగా మన నర్సులు ఉన్నారన్నమాట, విదేశీయులను కాపాడేందుకు చేపట్టిన మిషన్ రాహత్ను మన విమాన రంగం విజయవంతంగా పూర్తి చేసింది. కరోనా సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన నూట ఎనభై మూడు కోట్ల భారతీయులను వందే భారత్ మిషన్ కూడా అదే స్ఫూర్తితో మన విమానయాన సంస్థలు పూర్తి చేశాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలోనూ అక్కడి నుంచి దాదాపుగా ఇరవై ఇరవై రెండు వేల ఐదు వందల మంది భారతీయులను క్షేమంగా స్వదేశానికి తీసుకుని వచ్చింది. ఈ ఆపరేషను ఆపరేషన్ గంగగా విజయవంతంగా పూర్తి చేశాయి మన విమానయాన సంస్థలు. సాంకేతిక ప్రగతి, సాంస్కృతిక పునర్జీవనము, సమాజ సాధికారత సాధికారత, గతంలో కలలోనే ఉండేవి. ప్రస్తుతం మన సంస్కృతి సాంప్రదాయాలు, మన ఘనమైన వారసత్వ కట్టడాలు భారతదేశ పర్యాటక రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిన బాధ్యత మన దేశీయ విమాన రంగంపై ఆధారపడింది. ప్రపంచంలో తక్కువ రుసుముకే దేశీయ విమాన రంగం అభివృద్ధి చెందాలి. విదేశీ పర్యాటకులకు ఇక్కడి వంటకాలు, ఇక్కడి సాంప్రదాయాలు పరిచయం చేయాలి. ఇక్కడ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఒకటిలో కుషీనగర్ ఉత్తరప్రదేశ్లో విమానాశ్రయాన్ని అంతర్జాతీయంగా బౌద్ధ మతస్థులకు అంకితం చేశారు మన ప్రధాని మోడీ గారు. అంటే కొన్ని కొన్ని ప్రదేశాలు కొన్ని కొన్ని ప్రాంతాలకు విశిష్టంగా ఉంటాయి. అంటే కుషీనగరం బౌద్ధ మతానికి ఎంతో అనువుగా ఉన్న ఎయిర్పోర్ట్ అది. అంటే దాని చుట్టూ ఎన్నో బౌద్ధ క్షేత్రాలు అవి ఉన్నాయన్నమాట. ఈ విధంగా దేశీ విదేశీ పర్యాటకులకు అపూర్వ అనుభూతిని మనం కల్పించాలి. అంటే తక్కువ రేట్లకే అతి అతి సౌకర్యవంతమైన విమాన రంగాన్ని భారతదేశం తయారు చేసుకోవాలి.